అతను అడవి దొంగ, కొంతమంది మంచి దొంగని కూడా అంటారు. ఎంత వెతికినా భారతదేశ చరిత్రలోనే అలాంటి స్మగ్లర్ కనిపించడు. ఏళ్ల తరబడి పోలీసులకు ముచ్చెమటలు పెట్టించాడు. మీడియాలో అతని వార్త వస్తే అదొక సంచలనం. కిడ్నాపులతో కలకలం రేపాడు, హత్యలతో దడ పుట్టించాడు. అడవిని అవపోసన పట్టి దాన్ని ఇల్లుగా మలుచుకున్నాడు. ఊహించని రీతిలో అనుచరగణాన్ని తయారు చేసుకున్నాడు. అతని ఆచూకీ అడిగితే ఎవ్వరూ నోరు విప్పలేరు. అది భయమా ప్రేమ అన్నది ఎవ్వరూ చెప్పలేరు. అతని హీరోనా విలనా అన్న గుట్టును కూడా ఎవ్వరూ విప్పలేరు. అతని స్టోరీ ఓ సస్పెన్స్ థ్రిల్లర్ తరహాలో ఉంటుంది. సినిమా కథలదేముంది, అవి ఉత్త ఊహలే. ఇది జనాన్ని భయకంపితులను చేసే రియల్ క్రైమ్ స్టోరీ. అందులో మానవీయ కోణం ఉండటం ఓ కొసమెరుపు. రెండు వేల నాలుగు అక్టోబర్ పద్దెనిమిది అటవీ ప్రాంతం నుంచి ఓ అంబులెన్స్ రోడ్డెక్కింది. కొంత దూరం ప్రయాణించిన తర్వాత ధర్మపురి వద్ద సడన్గా అంబులెన్స్ ఆగిపోయింది. డ్రైవర్ కిందకు దూకి పారిపోయాడు. అలా జరిగిన కొద్ది క్షణాల్లోనే అంబులెన్స్పై బుల్లెట్ల వర్షం కురిసింది. తెల్లవారేసరికి గంధపు చెక్కల స్మగ్లర్ Virappan హతం అనే వార్త పతాక శీర్షికలకెక్కింది. వీరప్పన్తో పాటు అతని అనుచరులు సేతుకాళి గోవిందన్, చంద్రగౌడ, సేతుముని కూడా ఆ ఎన్కౌంటర్లో చనిపోయారు. కొంతకాలం తర్వాత ఆ ఆపరేషన్లో పాల్గొన్న పోలీసులకు ప్రమోషన్స్తో పాటు అవార్డులు కూడా వచ్చాయి. అడవి దొంగ మరణించాక నాగరిక జనాలు సత్యమంగళం అడవుల గురించి ఆలోచించడం మానేశారు. ఎందుకంటే అడవి అంటే Virappan, Virappan అంటే అడవి. ఆ చిక్కని అడవిలో అంతు చిక్కని రహస్యంలా మిగిలిపోయాడు Virappan. వీరప్పన్ను చంపే Operation Cocoon సక్సెస్ అయ్యింది. అసలు ఆ ఎన్కౌంటర్ ఎలా జరిగింది? ఎన్నో ఏళ్లుగా రెండు రాష్ట్రాల పోలీసుల్ని ముప్పు తిప్పులు పెట్టిన స్మగ్లర్ అంత తేలిగ్గా ఎలా పోలీసులకు చిక్కాడు? అంత పక్కాగా ఎలా ప్లాన్ చేశారు? ఆ పథకం వెనుక దాగున్న రహస్యాలేమిటి? Virappan నరరూప రాక్షసుడు. గంధపు చెక్కలు, ఏనుగు దంతాలను అక్రమంగా తరలించి వేల కోట్లు పోగేశాడు. అనేక మందిని హత్య చేశాడు. ఇది పోలీసులు చెప్పిన మాట. ముప్పై ఐదు సంవత్సరాల పాటు అడవిలోనే ఉంటూ హడలెత్తించిన ఒకే ఒక స్మగ్లర్ Virappan. Virappan కోసం పోలీసులు పదమూడు సంవత్సరాలు వేట కొనసాగించారు. వీరప్పన్ను పట్టుకుంటే ఐదు కోట్ల నజరానా ఇస్తామని ప్రభుత్వాలు కూడా ప్రకటించాయి. వీరప్పన్ను పట్టుకోవడం కోసం ప్రభుత్వాలు కోట్లాది రూపాయలు ఖర్చు చేశాయి. వంద కోట్ల ఖర్చుతో భారతదేశ చరిత్రలోకెల్లా అత్యంత ఖరీదైన ఆపరేషన్గా Operation Cocoon నిలిచింది. వీరప్పన్ని ఖతం చేయడానికి పోలీసులు ఎలా పథకం పన్నారు, ఎలా అమలు చేశారు? చెన్నైకి చెందిన ఓ పారిశ్రామికవేత్తకు వీరప్పన్కు ఎప్పటి నుంచో సన్నిహిత సంబంధాలున్నాయి. అది తెలుసుకున్న పోలీసులు ఆ పారిశ్రామికవేత్తపై ఓ కన్నేసి ఉంచారు. ఒకరోజు అతను ఓ హోటల్లో దిగాడు. Virappan అనుచరుడు వచ్చి అతనితో ఏదో మాట్లాడి వెళ్ళిపోయాడు. అక్కడే కాచుకు కూర్చున్న పోలీసులు అతన్ని అకస్మాత్తుగా చుట్టుముట్టారు. ఆ పారిశ్రామికవేత్త రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయాడు. అప్పుడే అక్కడే ఎంతో కాలంగా వెతుకుతున్న గంధపు చెక్కల స్మగ్లర్ని మట్టు పెట్టే ప్లాన్ తయారైంది. Virappan చూపు మందగించింది. కంటి ఆపరేషన్కు అవసరమైన ఏర్పాట్లు చేయాలి. అంతేకాదు, అదనంగా మరికొన్ని ఆయుధాలు కావాలి. పారిశ్రామికవేత్తతో Virappan అనుచరుడు చెప్పిన మాటలు ఇవి. నిజానికి ఇవి మాటలు కావు, వీరప్పన్ను చంపే ఆయుధాలు. కొన్ని రోజుల తర్వాత Virappan అనుచరుడు ధర్మపురిలో ఓ టీ స్టాల్కి వచ్చాడు. పారిశ్రామికవేత్త అతని కోసమే ఎదురు చూస్తున్నాడు. నేను మనిషిని పంపిస్తాను, అతనితో వస్తే మధురై లేదా తిరుచ్చిలో వీరప్పన్కి కంటి ఆపరేషన్ చేయిస్తానని చెప్పాడు. వెంటనే Virappan అనుచరుడు ఓ లాటరీ టికెట్ తీసి దాన్ని రెండుగా చీల్చాడు. ఓ సగాన్ని జేబులో పెట్టుకుని రెండో సగాన్ని ఆ పారిశ్రామికవేత్త చేతిలో పెట్టాడు. ఇది తీసుకొచ్చిన మనిషితోనే Virappan వస్తాడు అని వెళ్ళిపోయాడు. అయోధ్య కుప్పం వీరమణి చెన్నైలో ఇతను పేరు మోసిన రౌడీ. ఆ సగం లాటరీ టికెట్ ఇతని చేతికే చేరింది. అంబులెన్స్ డ్రైవర్గా వేషం కట్టాడు వెల్లుదురై. ఎస్ఐ విజయ్ కుమార్ ఆదేశాల మేరకు ఆ రెండో ముక్కను తీసుకుని అడవుల్లో వీరప్పను కలుసుకున్నాడు. తన దగ్గరున్న తొలి సగంతో సరిపోల్చుకున్నాక అతన్ని నమ్మకస్తుడిగా భావించాడు స్మగ్లర్ Virappan. వెల్లదురై చెప్పినట్లుగానే వైద్యం చేయించుకునేందుకు బయలుదేరాడు. వీరప్పన్ను అతని అనుచరుల్ని అంబులెన్స్లో ఎక్కించాడు వెల్లుదురై. మరో పక్క ధర్మపురి వద్ద కమాండో పోలీసులు కాపు కాచి వేచి చూస్తున్నారు. పోలీసులు పన్నిన పన్నాగంలో చిక్కుకుని అలా హతమయ్యాడు Virappan. పోలీసుల దృష్టిలో Virappan ఓ రక్తం మరిగిన నరహంతకుడు. అక్కడున్న గిరిజన తండాల్లోని ఇళ్లలో మాత్రం Virappan ఫోటో ఉంటుంది. అతన్ని దేవుళ్లా కొలిచేవారున్నారు. Virappan విషయంలో అంత వైరుధ్యం ఎలా వచ్చింది? అసలు ఎవరి Virappan? ఎందుకు అలా తయారయ్యాడు? తమిళనాడు కర్ణాటక సరిహద్దుల్లో ఉన్న గోపీనాథం గ్రామంలో పుట్టాడు కూసే మునిస్వామి Virappan గౌండర్ ఉరఫ్ Virappan. పన్నెండేళ్ల వయసులోనే తండ్రి మునిస్వామి వీరప్పన్ను అడవికి తీసుకువెళ్లేవాడు. ఆ రోజుల్లోనే కర్ణాటక అడవిలో సేవికా గౌండర్ అని అడవి దొంగ ఉండేవాడు. క్రూర జంతువులను చంపి వాటి చర్మాలు, దంతాలు, గోళ్లు స్మగ్లింగ్ చేసేవాడు. అతని ఆచూకీ చెప్పమని పోలీసులు అడవిలో పనిచేసే కూలీలను చిత్రహింసలు పెట్టేవారు. వీరప్పన్ను కూడా పన్నెండేళ్ల వయసులోనే పోలీసులు అరెస్టు చేసి తీవ్రంగా హింసించారు. Virappan తండ్రి మునుస్వామి ఎంత వేడుకున్నా వీరప్పన్ని వదిలిపెట్టలేదు. అప్పటి నుంచి పోలీసులపై Virappan పగ పెంచుకున్నాడు. అందుకే ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించాడు. ఇదంతా Virappan భార్య ముత్తులక్ష్మి చెప్పిన కథనం. Virappan అనే పేరు పోలీసులకు నిద్ర లేకుండా చేసింది. గంధపు చెట్ల స్మగ్లింగ్, ఏనుగు దంతాల అక్రమ రవాణాలో పేరుగాంచిన ఇతను చాలా అరాచకాలే చేశాడు. తమిళనాడు, కర్ణాటక ప్రభుత్వాలను హడలెత్తించాడు. నూట ఇరవై హత్యలు చేసినట్లుగా ఓ పత్రికకు ఇచ్చిన ఇంటర్వ్యూలో Virappan ఒప్పుకున్నాడు. Virappan చేసిన కిడ్నాప్లు, అతను చేసిన డిమాండ్స్ను పరిశీలిస్తే కొన్ని సత్యాలైతే బోధపడతాయి. Virappan ఎక్కడున్నాడో చెప్పాలంటూ పంతొమ్మిది వందల తొంభై మూడులో ఎస్టీఎఫ్ పోలీసులు ముత్తులక్ష్మిని బంధించారు. కర్ణాటక పరిధిలోని బన్సారి అటవీ ప్రాంతంలో ఎస్టీఎఫ్ బేస్ క్యాంపులో ఉంచి చిత్రహింసలు పెట్టారు. తన భార్యను విడిపించుకునేందుకు Virappan కోయంబత్తూరు డిఎస్పీని కిడ్నాప్ చేశాడు. ఇదే Virappan చేసిన మొదటి కిడ్నాప్. సినీ నటుడు రాజ్ కుమార్ను కూడా కిడ్నాప్ చేశాడు. ఆయన్ని విడుదల చేయడానికి అటవీ గ్రామాల్లో పోలీసులు చంపిన కుటుంబాలను ఆర్థికంగా ఆదుకోవాలని కర్ణాటక ప్రభుత్వాన్ని డిమాండ్ చేశాడు.
తీవ్రవాదులతో చేతులు కలిపాడని చెబుతారు. అత్యంత క్రూరంగా మనుషుల్ని చంపుతాడని అంటారు. తనకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తే తన అనుచరులను కూడా అంతం చేయడానికి వెనుకాడట. తన మనుగడ కోసం కన్నబిడ్డను కూడా కడతీర్చాడని, అతనికి కనికరమే లేదని చెప్పుకొస్తారు. అలాంటి Virappan కూడా ప్రేమలో పడ్డాడు. Virappan లవ్ స్టోరీ సినిమా స్టోరీలో ఉంటుంది. ముత్తులక్ష్మిని మొదటి చూపులోనే ఇష్టపడ్డాడు. సరాసరి ఆమె ఇంటికి వెళ్ళి ఆమెని పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. కానీ ముత్తులక్ష్మి తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. అయినా ముత్తులక్ష్మిపై ప్రేమను మాత్రం చంపుకోలేకపోయాడు. పంతొమ్మిది వందల తొంభైలో ఆమెను పెళ్లి చేసుకున్నాడు. అప్పుడు ముత్తులక్ష్మి వయసు సరిగ్గా పదహారేళ్లు, వీరప్పన్కు నలభై ఏళ్ళు. Virappan అంత లేటుగా పెళ్లి చేసుకోవడానికి కూడా ఓ బలమైన కారణం ఉంది. పోలీసులకు చిక్కకుండా ఉండాలంటే మగువకు మందుకు దూరంగా ఉండాలని ముందుగానే నిర్ణయించుకున్నాడు Virappan. కానీ ముత్తులక్ష్మిని మాత్రం ప్రేమించకుండా ఉండలేకపోయాడు. Virappan ఊహించింది నిజమే. ముత్తులక్ష్మిని ఆసరాగా చేసుకుని వీరప్పన్ని పట్టుకోవాలని పోలీసులు చాలాసార్లు ట్రై చేశారు. కానీ Virappan ప్రతిసారి చాకచక్యంగా తప్పించుకున్నాడు. పెళ్ళయ్యాక వీరప్పన్తో ముత్తులక్ష్మి గడిపింది కేవలం నాలుగేళ్లే. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అడవి నుంచి బయటకు వచ్చింది. ఆమె అడవిలో ఉన్నప్పుడు జరిగిన ఓ సంఘటన వల్ల వీరప్పన్ని అత్యంత క్రూరుడిగా జనం భావిస్తుంటారు. Virappan రెండో కూతురు అడవిలోనే పుట్టింది. ఓ రోజు పోలీసులు Virappan గ్యాంగ్పై అటాక్ చేశారు. బిడ్డను ఎత్తుకుని Virappan కొండ చర్యల కింద దాక్కున్నాడు. పోలీసులు పక్కనే ఉన్నారు. ఆ సమయంలో పాప ఏడవబోయింది. ఏడుపు వినిపిస్తే దొరికిపోతానని కన్న బిడ్డనే గొంతు నిలుమి చంపేశాడని వార్తలు కూడా వచ్చాయి. గన్నేరు పప్పు తినిపించి కూతుర్ని హతమార్చాడని కూడా చెప్పుకుంటూ ఉంటారు. కానీ ముత్తులక్ష్మి చెప్పింది మాత్రం వేరేలా ఉంది. పోలీసులు వెంబడిస్తుంటే Virappan చేతిలో ఉన్న బిడ్డ జారి పడిపోయిందని, రాయి తగిలి మరణించిందని చెప్పుకొచ్చింది. అసలు నిజమేమిటో ఆ అడవి తల్లికే తెలియాలి. గంధపు చెక్కలు స్మగ్లింగ్ చేసే Virappan కోట్లు సంపాదించాడా? ఏనుగు దంతాలు అక్రమంగా అమ్ముకుని కోటీశ్వరుడయ్యాడా? అయితే ఆ సొమ్మంతా ఏమైంది, ఎక్కడుంది? అడవి బిడ్డలు వీరప్పన్ను హీరో అంటారు, పోలీసులు ఓ భయంకరమైన విలన్ అంటారు. ఏది నిజం? అసలు Virappan ఎన్కౌంటర్ నిజమా కట్టుకదా? అయితే Virappan చనిపోయాడని వార్తాపత్రికల్లో వచ్చింది. పత్రికల్లో Virappan ఫోటోను చూసిన వాళ్ళు షాక్ అయ్యారు. ఎందుకంటే మీసాల వీరప్పన్కు మీసాలే లేవు. అందుకు పోలీసులు కొన్ని కారణాలు చెప్పారు. ముత్తులక్ష్మి మాత్రం అవన్నీ నిజాలు కాదని వాదించింది. Virappan ఎన్కౌంటర్ కూడా ఓ కట్టు కథే అన్న వాదనలు వినిపించాయి. వీరప్పన్కు మత్తు మంది ఇచ్చి బంధించారని, చిత్రహింసలు పెట్టి నిజాలు రాబట్టారని కొందరు చెప్పుకొచ్చారు. కోర్టుకొచ్చి Virappan నోరు విప్పితే అనేక మంది రాజకీయ నాయకుల పేర్లు బయటకు వస్తాయని, దీంతో పోలీసులు ఆయన్ను అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల నాలుగున కాల్చి చంపారని ప్రచారంలో ఉంది.
Virappan వందల కోట్లు సంపాదించాడని అంటారు. కానీ ముత్తులక్ష్మి మాత్రం అవన్నీ అబద్ధాలని చెప్పుకొచ్చింది. Virappan సంపాదించిన సొమ్ముని సత్యమంగళం అటవీ ప్రాంతంలో ఉన్న ప్రజలకే పంచిపెట్టాడని, మరికొంత డబ్బు తన అనుచరులకు ఇచ్చేవాడని చెప్పింది. అన్ని కోట్లు ఉంటే నేనెందుకు పేదరికంలో ఉంటానని ఎదురు ప్రశ్నించింది ముత్తులక్ష్మి. వీరప్పన్ను మట్టుపెట్టినప్పటి తన అనుభవాలపై మాజీ ఐపీఎస్ అధికారి విజయ్ కుమార్ ఓ పుస్తకాన్ని రాశారు. దీని ప్రకారం వీరప్పన్ను చంపడంలో చెన్నైకి చెందిన ఒక పారిశ్రామికవేత్త ప్రముఖ పాత్ర పోషించాడు. ఆ పారిశ్రామికవేత్త పేరు మాత్రం అతను బయట పెట్టలేదు. వీరప్పన్తో చేతులు కలిపిన పారిశ్రామికవేత్తపై మాత్రం ఎలాంటి కేసు నమోదు చేయలేదు. వీరప్పన్పై ఎన్ని సినిమాలు వచ్చాయన్నది పక్కన పెడితే అవన్నీ దాదాపుగా ఊహాజనితాలే. అసలు నిజాలు తెలియాలంటే సత్యమంగళం అడవిని అడగాలి. అక్కడున్న కొండలు, కోనలు, చెట్లు, పుట్టలు మౌన సాక్ష్యాలుగా మిగిలిపోయాయి. Virappan లాగే అతని మరణ రహస్యం కూడా అడవిలోనే దాగిపోయింది.